పశ్చిమగోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తరామేశ్వరం సెంటర్లో తిరంగ యాత్రలో భాగంగా ఆచంట నియోజకవర్గంలో మాజీ ఆర్మీ మిలిటరీ బిఎస్ఎఫ్ జవాన్లను ఘనంగా ఎమ్మెల్యే పితాని సన్మానించారు. ఈ సందర్భంగా ఉగ్రవాదులకు పాకిస్తాన్ కు ఆపరేషన్ సింధూర్ ద్వారా గుణపాఠం చెప్పిన భారత త్రివిధ దళాలకు, అమర జవాన్లకు మద్దతుగా ర్యాలీ నత్తరామేశ్వరం సెంటర్ నుండి కోడేరు వరకు మువ్వెన్నెల జెండాలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే పితాని మార్టేరు సెంటర్లో జాతీయ జెండాను ఆవిష్కరించి వందనం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మాతా కీ జై భారత్.
తీవ్రవాదుల యొక్క దమనకాండతోటి జరిగిన హత్యా రాజకీయాలకి, పాకిస్తాన్ యొక్క తీవ్రవాదుల అండదండతోటి, ప్రభుత్వం యొక్క అండదండతోటి జరిగిన యొక్క మారణ హోమం, హిందువుల మీద జరిగిన మారణ హోమాన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఈనాడు భారతదేశం శాంతి నెలకొల్పాలని చేసిన ప్రయత్నంలో పాకిస్తాన్ దేశం తీవ్రవాదులకు అండగా నిలిచిందని తెలిసిన తర్వాత తీవ్రవాదులకి దహన కార్యక్రమాలు కూడా ప్రభుత్వ అధికారులు కూడా పాల్గొనడం వల్ల దీనికి తీవ్రవాదుల యొక్క మారణ హోమ కార్యక్రమాన్ని కూడా పాకిస్తాన్ ప్రభుత్వం అండగా ఉందనే ఆలోచనతో జరిగిన ఒక ప్రతిఘటన, సింధూర్ యొక్క ప్రతిఘటన. తీవ్రవాది స్థావరాలు, ట్రైనింగ్ సెంటర్స్ ఏదైతున్నాయో ఒక రాత్రికి రాత్రి భారత త్రిదళాలన్నీ కూడా కలిసి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా 9 స్థావరాలు 30 నిమిషాల్లో టార్గెటెడ్ స్థావరాలను కూడా భూస్థాపితం చేసిన భారత సైనికులకి ప్రత్యేక అభినందనలు, జోహార్లు కూడా అర్పిస్తూ ఉన్నాం. ఈనాడు ఈ చర్యకు కారణం ఈనాటి ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చేసిన ఒక ఎప్పటి నుంచో శాంతి శాంతి, భారతదేశం యొక్క ఆలోచన అంతా కూడా శాంతి శాంతి, తీవ్రవాదులని తెలిసినప్పుడు కూడా తీవ్రవాదుల్ని కంట్రోల్ చేయాలని ప్రయత్నం చేసింది భారతదేశం. కానీ పాకిస్తాన్ దాని యొక్క దుశ్చర్య కాశ్మీర్ తన రాజ్యం అని, కాశ్మీర్ రాష్ట్రం మాదే, మా పాకిస్తాన్లో భాగమని ఆలోచన చేసి తీవ్రవాదుల్ని భారతదేశంలో అశాంతికి నెలకొల్పుతున్న సందర్భంగా మరి సింధూర్ యొక్క యాత్రలో ప్రధానంగా వారు చేసే ఒక